మన భారతదేశంలో మన భారత ప్రజాస్వామ్యానికి ఉన్నంత పేరు ప్రపంచంలో మరెక్కడా లేదు. అంటే లోక్సభ ఎన్నికలప్పుడు కానీ, అసెంబ్లీ ఎన్నికల పర్వం కానీ అధికార యంత్రాంగం సమర్థవంతంగా నిర్వహిస్తూ ఒక ఉత్సవంలో ఈ ఓట్ల పండుగ జరుపుకుంటుంది. ఈ నేపథ్యంలో అంటే ప్రపంచంలోనే అతిపెద్ద వ్యవస్థను రూపొందించుకొని అన్ని వర్గాల వారిని సమ్మిళితం చేసి ఒక ఉత్సవంలో జరుపుకునే కార్యక్రమమే ఈ ఓట్ల పండగ. ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో జగిత్యాల జిల్లా కేంద్రంలో ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు అవసరమైన అన్ని ఏర్పాట్లను జిల్లా ఎన్నికల అధికారిని కలెక్టర్ శ్రీమతి షేక్ యాస్మిన్ బాషా గారు చేసిన నేపథ్యంలో ఈరోజు జిల్లా కలెక్టరేట్ ఆవరణలో జరిగిన ఒక ప్రెస్ మీట్లో ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలను వెల్లడించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రతి ఒక్కరు కూడా విధిగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలి, ఇది మన బాధ్యత, మన హక్కు అని కూడా తెలియజేస్తూ ఈ సందర్భంలో జగిత్యాల జిల్లాలో ఈ సంవత్సరం అంటే ఈ పార్లమెంటు ఎన్నికల్లో అంటే లోక్సభ ఎన్నికల్లో ఓటింగ్ శాతాన్ని పెంచాలన్న ఒక లక్ష్యం నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఆ కార్యక్రమమే ఓట్ల పర్వం ఓటే సర్వం, అంటే ప్రజాస్వామ్య పండుగలో పాల్గొందాం నిండుగా అన్న ఒక నినాదంతో మనం జగిత్యాల జిల్లా కేంద్రంలో జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎన్నికల అధికారు, అదేవిధంగా
జిల్లా అదనపు కలెక్టర్లు టిఎస్ దివాకర, టి రాంబాబుతో పాటు జిల్లా అధికారులు.
ప్రతి ఒక్కరు కూడా అధికార యంత్రాంగం వారి బాధ్యతతో ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ ఓట్ల పర్వం ఓటే సర్వం అనే నినాదం ప్రధానంగా అందరి సమాజం ముందుంచుతూ రానున్న అంటే మే 13న జరిగిన లోక్సభ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ప్రజల్ని చైతన్యవంతం చేయాలని అధికారులకు పిలుపునివ్వడంతో పాటుగా అటు జిల్లా మహిళా సమాఖ్య సభ్యులు, అదేవిధంగా మీడియా, అధికార యంత్రాంగం, సమాజంలోని ప్రతి ఒక్కరు కూడా ఇది బాధ్యతగా ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఉదయం పోలింగ్ కేంద్రాలకు తరలి రావాలి, మన బాధ్యతను మర్చిపోకుండా నిర్వర్తించాలన్న ఉద్దేశంతో రూపొందించిన కార్యక్రమమే ఈ ఓట్ల పర్వం ఓటే సర్వం.
అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. నేను ముందుగా చెప్పినట్టు కోరుట్ల, జగిత్యాల్, అదేవిధంగా మనకి ధర్మపురి అసెంబ్లీ సెగ్మెంట్ ఉంది. సో దీనిలో హైయెస్ట్ ఓటింగ్ పర్సంటేజ్ 100% అనేది ఒక కేటగిరీ మనం చెప్పుకోవచ్చు. రెండో కేటగిరీ ఏంటంటే హైయెస్ట్ ఓటింగ్ పర్సంటేజ్ అంటే 99.9, 99.8 అలా ఎవరైతే ఆ మూడు పోలింగ్ స్టేషన్లు కూడా మనం గౌరవించుకోవడం జరుగుతుంది. అక్కడ వాళ్ళని ఎందుకంటే అంత ప్రజాస్వామ్యం కి సంబంధించిన స్ఫూర్తిని వాళ్ళు నిలబెట్టారని గుర్తిస్తూ వాళ్ళకి కూడా ప్రోత్సాహకంగా మనం ఆదుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఓటర్లు కూడా ఓటర్ అందరు టర్న్అవుట్ అవ్వాలనే ఉద్దేశంతోనే నేను సో ప్రతి నియోజకవర్గంలో నుంచి 10 మంది లక్కీ ఓటర్స్కి కూడా మనం ప్రోత్సాహకం అందించడం జరుగుతుంది లక్కీ డ్రా ద్వారా. ఎందుకంటే ఇంతమందికి మేము ఇవ్వలేము. సో ఎవ్రీ ఓటర్ is అంటే అందరినీ గౌరవించాలి, but as a part of program మనం ఒక 100 మందికి, సారీ, 10 10 మందికి డిప్ ద్వారా సెలెక్ట్ చేసి వాళ్ళకి కూడా గిఫ్ట్ అందించడం జరుగుతుంది. లక్కీ డ్రా ద్వారా అది తీయడం జరుగుతుంది. So this is the objective with this entire program. So మన ఈ కార్యక్రమాల్లో అంటే ఏ విధంగా మనం వెళ్తామనేది ఇంకా డీటెయిల్స్, ఎందుకంటే మోడల్ కోడ్ ఇంకా అమల్లో ఉంది కాబట్టి ఎక్కువ మనం చెప్పకూడదు. సో తప్పనిసరిగా ఎవరైతే 100% పోలింగ్ స్టేషన్ ఉంటాయి వాళ్ళు తప్పనిసరిగా ప్రోత్సాహకంగా మనం ఆదుకోవడం జరుగుతుంది. అదేవిధంగా 3 హైయెస్ట్ పోలింగ్ స్టేషన్ ప్రతి నియోజక సెగ్మెంట్లో చేసుకోవడం జరుగుతుంది. అక్కడ ఉండే బిఎల్ఓ, పంచాయత్ సెక్రటరీ, అదేవిధంగా అక్కడ ఎవరైతే కాంట్రిబ్యూట్ చేశారో మహిళా సంఘాలు వాళ్ళకి కూడా మనం ఆదుకోవడం జరుగుతుంది. సో తప్పనిసరిగా మీరు ఈ కార్యక్రమాల్లో ఏ విధమైన మొరాలిటీస్ కూడా మేము డిసైడ్ చేసి మా సిబ్బందికి చెప్పడం జరుగుతుంది. సో దాని ప్రకారం డిప్ తీసినప్పుడు మంచి ట్రాన్స్పరెంట్ వేలో డిప్ తీస్తాం. అండ్ then ఒక డేట్ డిసైడ్ చేసి మీరు అందరు కూడా మళ్ళీ ఆ రోజు రావడం జరుగుతుంది. So as a part of showcasing this, అంటే మన ఇంత ప్రయత్నంలో భాగంగా ఇంత కష్టపడిన రోజు అనేది 13 మేకి డిసైడ్ అవుతుంది. సో నా రిక్వెస్ట్ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఏంటంటే, మనతో పాటు తప్పనిసరిగా మనం ఎలాగో మోటివేటెడ్ ఉన్నాం కాబట్టి మనతో పాటు ప్రతి ఒక్క ఓటర్ని మోటివేట్ చేసి వాళ్ళని పోలింగ్ స్టేషన్కి 13వ తారీఖు. And most important thing is మనకి టైం కూడా 6 PM వరకు, అంటే 7 గంటల నుంచి 6 PM వరకు మనకి 1 అవర్ టైం ఎక్స్టెన్షన్ ఇవ్వడం జరిగింది కాబట్టి అది కూడా యూజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. లా అండ్ ఆర్డర్లో సంబంధించి మనము just missed out one point, మనము CC cameras inside the polling stations కూడా సీసీ కెమెరాస్ పెట్టడం జరుగుతుంది, అవుట్ సైడ్ కూడా. ఎందుకంటే చాలా మంది ఓటర్స్ కొంచెం లేట్ వచ్చినా 6 లోపల ఎవరైతే వస్తారో ఏసీ గారు కూడా చెప్పారు, రూల్ ప్రకారం కూడా వాళ్ళకి టోకన్లు ఇవ్వడం జరుగుతుంది. అక్కడక్కడ లేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనము వెబ్ కాస్టింగ్లో భాగంగా CC camera 990 CC cameras install, one of the biggest in the across state. So ఎందుకు ఇది మేము ఒకటి గమనించింది ఏంటంటే, కొంచెం ఈ టైం అయిన తర్వాత 6, 6:20కి మనకి కొంచెం కొంచెం చీకటి పడే అవకాశాలు ఉంటాయి. బట్ అక్కడ 100, 200 ఓటర్లు కాంపౌండ్ లోపల ఎవరైతే 6 గంటల లోపల వచ్చారో వాళ్ళందరికీ ఓటు హక్కు కల్పించాలంటే కొంచెం డిలే అవుతుంది, చీకటి పడే అవకాశాలు ఉన్నాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని బయట కూడా సెక్యూరిటీ పరంగా అండ్ లాస్ట్ టైం లాగే మేము కూడా డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్లో అన్నీ పెట్టేసి ఇవి లైవ్ మనం చూసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎక్కడైనా ప్రాబ్లం ఉన్నా మనకి తెలుస్తూ ఉంటుంది అనే ఉద్దేశంతోనే ఈ సీసీ కెమెరాస్ అనేది పెట్టడం జరిగింది. సో అండ్ ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా మేము ఈసారి ఎమర్జెన్సీ లైట్స్ కూడా పెట్టడం జరుగుతుంది. పవర్ పోదు, బట్ అనుకోకుండా ఏమైనా గాలి దుమారం, వర్షం పడితే, ఎక్కడైనా ఇంటరప్షన్ ఇన్ the power వస్తే దాన్ని ఛేదించడానికి ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా ఒక ఎమర్జెన్సీ లైట్, బయట కూడా ఒక సోలార్ లైట్ అనేది యాడెడ్గా పెట్టడం జరిగింది. సో అది కూడా ఒక ఫెసిలిటేషన్లో భాగంగానే చేయడం జరిగింది. So I thank all of you for coming here. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా నా అశోక్.
చాలా వరకు ఓటర్ అపతి అనేది పెద్ద ప్రాబ్లం. చాలా మంది ఓటింగ్ డేని ఒక హాలిడే లాగా భావించి పిల్ల ఫ్యామిలీ వాళ్ళతో బయటికి పోతారు. యంగ్ ఓటర్స్ మనకి దీనికి సంబంధం లేదు అన్నట్టు ఉంటున్నారు. చాలా అర్బన్ ఏరియాస్లో, ఎస్పెషల్లీ ప్రైవేట్ సెక్టర్లో పనిచేస్తున్న వాళ్ళు కానీ, అంటే it's not a it's generalize statement, అంటే generally there are exceptions for everything, but the general trend మనకి అర్బన్ ఏరియాస్లో డిక్రీజ్ అవ్వడం, ఇవన్నీ మేము చూస్తూనే ఉన్నాం కొన్ని స్పెసిఫిక్ సెక్షన్. సో ఇట్లా ఓటర్కి తన హక్కు మీద, తన బాధ్యత మీద, హక్కు అనే దానికంటే బాధ్యత, ఓట్ హక్కు అనే దానికంటే ఓటింగ్ బాధ్యత అని మనము చెప్పాలి అని నేను అనుకుంటాను. ఆ బాధ్యత మీద వాళ్ళకి అవగాహన కల్పించడానికి ఈ స్వీప్ ప్రోగ్రామ్ అనేది మనము తీసుకుని వచ్చాం. సో మేడం, మొన్న జస్ట్ ఇంతకు ముందే మేము డిస్కస్ చేస్తున్నప్పుడు, ఒక మనం గవర్నమెంట్ సెక్టర్లో పని చేస్తున్నప్పటికీ ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం ఎంత కష్టం. గవర్నమెంట్లో ఏ ప్రోగ్రామ్ అయినా మీరు సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయాలంటే అది లీగలీ కరెక్ట్ ఉండాలి.
మన జిల్లాలో అసెంబ్లీలో అయిన దానికంటే ఎక్కువగా మరి కనీసం స్టేట్లో హైయెస్ట్ నియర్లీ 90% మన దగ్గర ఎక్కువగా రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి విలేజెస్ ఉన్నాయి. అందరూ మంచిగా పార్టిసిపేట్ చేస్తారు. అయినప్పటికీ కూడా మున్సిపాలిటీస్లో మాత్రం కొంచెం స్లో ఉండే అవకాశం ఉంది. మున్సిపాలిటీస్లో కూడా అందరూ స్వీప్ యాక్టివిటీస్లో మన బిఎల్ఓస్ మంచిగా ఉన్నారు. మరి మున్సిపాలిటీ ఏరియాస్లో వార్డు మెంబర్, వార్డులో ఉన్నటువంటి వార్డు వైజ్గా బిఎల్ఓస్ అందరినీ కూడా మరి మార్నింగ్ అవర్స్లోనే టెంపరేచర్ ఉన్నప్పటికి కూడా బిఫోర్ 11 ఓ క్లాక్కే 50% ప్లస్ అయినట్టయితే మళ్ళీ 3 ఓ క్లాక్ కొంచెం టెంపరేచర్ తగ్గుతుంది కాబట్టి ఈవినింగ్ 6 ఓ క్లాక్కి అడిషనల్గా 1 అవర్ కూడా ఇచ్చారు. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకొని మన స్టేట్లోనే కాకుండా ఇండియాలోనే మన జగిత్యాల జిల్లా టాప్ ప్లేస్లో రావడానికి మీ అందరి సహకారము, మీ యొక్క కృషి కావాలని, అదేవిధంగా మన భారతదేశంలో ఈ మహాయజ్ఞంలో భాగంగా జగిత్యాల జిల్లాలో హైయెస్ట్ పర్సంటేజ్ ఓటింగ్ అయిందనేది గుర్తింపు చేయడానికి మీరందరూ మనందరం కృషి చేసి గుర్తింపు కోసం ప్రయత్నం చేస్తారని తెలుపుకుంటూ సెలవు.